ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెందుర్తి అనే ఎగ్జామ్ లొకేషన్లో జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామ్, అంటే ఇది ఇంజనీరింగ్ కాలేజ్ అడ్మిషన్స్ కోసం రాసే ఎగ్జామ్ అన్నమాట. ఇది సెంట్రల్ ఎగ్జామ్. అక్రాస్ ఇండియా వాళ్ళు కాలేజెస్ చూస్ చేసుకుని దాంట్లో జాయిన్ అవ్వచ్చు అనమాట. సో ఇది very critical exam for the students. కాకపోతే ఏమైందంటే వీళ్ళు, I mean, వెళ్ళే సమయంలో సడన్గా డిప్యూటీ సీఎం కన్వాయ్ అడ్డొచ్చిందంట. సో పోలీసులు అందరూ, ట్రాఫిక్ పోలీసులు అందరూ ఎక్కడిదక్కడ ట్రాఫిక్ ఆఫ్ చేశారు. సో దీనివల్ల ఏమైంది, స్టూడెంట్స్ జస్ట్ 2 మినిట్స్ లేట్గా వెళ్ళారంట ఎగ్జామ్ సెంటర్కి, వాళ్ళని రానివ్వలేదు. బట్ that is చాలా స్ట్రేంజ్ అది. 2 మినిట్స్ కూడా రానివ్వరు, అట్లీస్ట్ 10 మినిట్స్ అన్న గ్రేస్ పీరియడ్ ఉంటుంది. మరి 2 మినిట్స్ ఎందుకు రానివ్వలో నాకు అర్థం కాలే. So that is very very చాలా దారుణమైన పరిస్థితి అది. ఎందుకంటే వాళ్ళకి 1 ఇయర్ పోతుంది అండ్ ఎన్నో అవకాశాలు కోల్పోతారు. With in that 1 year ఎంతో, I mean, వాళ్ళు మానసిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎందుకంటే వాళ్ళ కొలీగ్సే కానీ వాళ్ళతో చదువుకునే వాళ్ళు కానీ ఆల్రెడీ 1 ఇయర్ ముందుకెళ్ళిపోతారు. సో ఈ విషయం తెలియంగానే అట్లీస్ట్ డిప్యూటీ సీఎం కానీ, సీఎం కానీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి, అంటే సీఎంలో అవసరం లేదు, at least, I mean, education minister ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళని వెళ్ళి విజిట్ చేసి, ఓకే, ఒక కైండ్ ఆఫ్ భరోసా ఇస్తే బాగుండేది. బట్ మనకు తెలుసు కదా, పొలిటికల్ సర్కిల్స్లో ఏ పార్టీ అయినా కానీ అలాగే ఉంటుంది. బట్ ఇది ఇంప్రూవ్ అవ్వాలి. కానీ నేను స్టూడెంట్స్ చెప్పేది ఏంటి అంటే, నథింగ్ టు వరీ. స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ, ఓకే, దాన్నే మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుని ఒకవేళ రేపు పొద్దున వాళ్ళు అవకాశం ఇస్తే సరే సరే, ఒకవేళ ఇవ్వలేదనుకోండి, నథింగ్ టు వరీ. ఊరికే దాన్ని తలుచుకుని నిరుత్సాహపడిపోయి, ఏడ్చేసి, మీరు కంగారు పడిపోయి మీ పిల్లల్ని కూడా కంగారు పెట్టేసేసి అలాగ అస్సలు చెయ్యొద్దు. 1 ఇయర్ అండి, జస్ట్ అలా వెళ్ళిపోతుంది. అండ్ ఇంకా మీరు బాగా ప్రిపేర్ అవ్వచ్చు నెక్స్ట్ ఇయర్కి, ఇంకా వేరే కోర్సులు ఏమన్నా చేసుకోవచ్చు అండ్ కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. ఓకే, సో ఏది జరిగినా కానీ మన మంచికే జరుగుతుందని అనుకోవాలి అలాంటి సిచ్యువేషన్స్లో. మేబీ మీకు వేరే అవకాశాలు రావడానికి ఇలా జరిగిందేమో. సో అలా అనుకుని పాజిటివ్ థింకింగ్ తోటి ముందుకెళ్ళాలి. ఇంకా దాన్ని మర్చిపోవాలి. ఇంకా మర్చిపోయి just prepare for next year or prepare for some other exam. Okay guys, thank you.